హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి saving video అయితే నేను మీ మీ ముందుకు తీసుకొని వచ్చినానండి. ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, దూరపు కొండలు నునుపు అని పెద్దవాళ్ళు మనతో ఎప్పుడు చెప్తుంటారు కదండి. దూరపు కొండలు నునుపు అనే సామెత మా నాన్న ఎక్కువగా ఉపయోగించేవాడండి. ఎందుకంటే కొండ దూరంగా ఉంటే మనకు ఎటువంటి పళ్ళు, చెట్లు పెద్దగా కనపడవు, గుంతలు, మెట్టలు ఇవేవి కనపడవండి. అదే మనం దగ్గరగా వెళ్ళే కొద్దీ ఆ గుంతలు, చెట్లు అన్నీ మనకు కనపడుతుంటాయి. చిన్నగా ఉన్నవి కూడా పెద్దగా కనపడతాయండి. ఇంకా అంతేనండి. ఈ సామెత మనకు బాగా ఉపయోగపడుతుందండి మధ్యతరగతి వాళ్ళకు. దగ్ డబ్బు మనకు దూరంగా ఉన్నప్పుడు మనకు ఏమి అవసరాలు కనపడవండి. ఒకవేళ కనపడినా అవి మనం పట్టించుకోం. ఒకవేళ అవి కనపడినా మనం పట్టించుకోం. డబ్బు మన దగ్గరికి వస్తుందంటే మనకు అవసరాలు పెరిగిపోతుంటాయండి. ఆ గుంతలు, ఆ చెట్లు, అవన్నీ పొదలు అన్నీ కనపడుతుంటాయి క్లియర్గా. అలా లేనిపోని అవసరాలు మనకు కన కనపడతాయి మన కంటికి. ఎన్నో అవసరాలు మనకు. మన డబ్బు మన దగ్గరికి వస్తుందంటే మంచి చీరలు కొనాలి, మంచి నగలు కొనాలి, మంచి ఇండ్లు కొనాలి, కట్టాలి, తర్వాత కారు కొనాలి, ఇంట్లో ఏసీ ఉండాలా, అఫీషియల్గా ఉండాలా, మంచి డ్రెస్ సెన్స్ ఉండాలి, మెయింటెనెన్స్ బాగా చేయాలి, విపరీతమైన ఫుడ్ అలవాటు, ఇలా ఎన్నో అవసరాలు మనకు కనపడతాయండి. మీరు బాగా గమనించినారో లేదో, మనం ఎంత మనం ఎదిగే కొద్దీ ఒదగాలండి. మనము ఎదిగే కొద్దీ ఒదగాల. ఒదగకపోతే మాత్రం మనము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఎందుకంటే ఆ కొండను చేరుకోవాలంటే ఈ గుంతలు, ఈ మెట్టలు, ఇవి ఇవేవి మనం చూడకూడదు. ఇవేవి మనం చూడకూడదు. వాటి వాటిని దాటుకుంటూ ముందుకు వెళ్ళాల. ముందుకు వెళ్తేనే ఆ కొండపైకి మనం ఎక్కగలుగుతామండి. అలా అన్నమాట. కాబట్టి మనకు వచ్చే ఈ అవసరాలు, ఈ చీరలు, నగలు, పండగలు, ఫంక్షన్లు, ఇవి సంవత్సరం వస్తుంటాయి పోతుంటాయి. కానీ వీటిని దాటుకొని మనం ముందుకు వెళ్తేనే నెక్స్ట్ సంవత్సరంలోనికి అడుగు పెడతామండి. లేదంటే అంటే మామూలుగా సంవత్సరం రోజులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మనకు చాలా గట్టుగా ఉంటుంది. ఈరోజు ఎలా అయిపోతుంది అన్నంత కష్టంగా మనకు కష్టం ఏర్పడుతుందండి. అలా కాకుండా మనం మనకు కనపడే వాటిని చీమలాగా మనము చూసి వాటిని మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. వాటిని దాటుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అలా దాటలేనప్పుడు మనకు ఇబ్బంది అవుతుంది. ఎలా వాటిని దాటుకోవాలంటే మనకు అవసరమైతేనే పండగకు ఒక చీర కొనుక్కో, తప్పులేదు. పెద్ద పెద్ద మన ఇంట్లో వాళ్ళ ఫంక్షన్లు అయితే చీర కొనుక్కో, తప్పులేదు. ఆ వ్రతమని, ఈ వ్రతమని, వరలక్ష్మి వ్రతమని ఇలా అన్నిటికీ మనము చీరలు కొనుక్కుంటూ పోతుంటే నెలకొక చీర కొనుక్కున్నామంటే మనకు సంవత్సరానికి పన్నెండు చీరలు అవుతుందండి. పన్నెండు చీరలు నెలకు ఒక చీర ఐదు వందలు పెట్టి నువ్వు కొనుక్కుండే బదులు అదే ఐదు వందలు నువ్వు దాచిపెట్టినావంటే నీకు ఆరు వేలు డబ్బులు అవుతుందండి సంవత్సరానికి. ఆరు వేలు డబ్బులు ఉంటే మన అవసరాలు ఎన్ని తీరిపోతాయి, మన పిల్లల చదువులకు ఉపయోగపడతాయి. ఆరు వేలే కదా అని నువ్వు చీప్గా తీసేయొద్దండి. అదే ఆరు వేలు మన దగ్గర లేనప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనకు ఎవరిస్తారండి డబ్బులు? మనకు ఆరు వేలు డబ్బులు కావాలని మనం ఒకరింటికి వెళ్ళినామంటే వాళ్ళు లేదు పో అని పంపిస్తారు. ఎవరితో అయినా కానీ మనము డబ్బులు లేకుండా ఊరికనే మాట్లాడుతున్నామంటే ఒక రోజు ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు చూస్తారు. నాలుగవ రోజు ఏం చేస్తారు వాళ్ళు, మాకు పనింది అని వెళ్ళి వంట చేసుకోవడము, పని చేసుకోవడం చేస్తారండి. అలా అన్నమాట. కాబట్టి మనం మన దగ్గర ఉన్న సమయం చాలా చిన్నదండి. మనము ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకు తెలియదు. కానీ మనం జీవితాన్ని సెటిల్ చేసుకోవాలి, మన పిల్లల జీవితాన్ని సెటిల్ చేయాలి. మీరు ఒకవేళ మగవాళ్ళు అయితే మీ కుటుంబాన్ని, మీ ఫ్యామిలీని సెట్ చేయాలి, తల్లిదండ్రులను సెట్ చేయాలి, ఈ పిల్లల్ని సెట్ చేయాలా, భార్యను సెట్ చేయాలా. వీటన్నిటిని మనము మనసులో దృష్టిలో పెట్టుకొని మన ఖర్చులు అనేటివి తగ్గించుకోవాలి. ఖర్చులు లేకుండా ఉండవండి, ఖర్చులు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. పొద్దున్న లేచినప్పటి నుంచి నూనె ప్యాకెటు, అదేవిధంగా పాలు, నీళ్ళు, టీ ఇలా అన్నీ మనం కొనాల్సిందే. కానీ వాటిని వాటి కొరకైతే ఓకే, అవేం పెద్ద ఖర్చు కావు. ఐదు వేలు ఆరు వేలు సరుకులు తెచ్చుకుంటే మనకు సమ్ నెలంతా ఉండిపోతాయి, నెలన్నరంతా ఉండిపోతాయి. కానీ మనకు అనవసరంగా వస్తుంటాయి చూడు కొన్ని ఖర్చులు. మనము ఆడంబరాలకు వెళ్ళిపోతుంటాం, ఆడంబరాలకు వెళ్తుంటాం. ఎవరిదో పెళ్ళి అయితే మనం ఏం చేస్తాం, పదివేలు ఖర్చు పెడతాం. దేనికి? మన చీరకు, మన పిల్లల డ్రెస్సులకు, మనం వెళ్ళేదానికి షాపింగ్, షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్డు, ఇలా అనవసరమైన ఖర్చు. ఒకవేళ మనం పోకపోయినా ఆ పెళ్ళేమి ఆగిపోదు. కానీ కంపల్సరిగా మనము వెళ్తే వెళ్ళాలి అని ఉన్నప్పుడు ఇవన్నీ ఈ ఖర్చులన్నీ నీకు షాపింగు, ఈ చీరలు, ఈ నగలు, అనవసరమైన ఖర్చులు ఇలాంటివి నీవు మనసులో పెట్టుకోకూడదు, వాటికి వెళ్ళకూడదు. నువ్వు నీ ఇంట్లో పెళ్ళి, నీ నీ చెల్లిదో, నీ తమ్ముడిదో, లేదా నీ మరదలదో, నీ ఆడపడుచుదో ఇలా పెళ్ళి అయితే నువ్వు చేయి, తప్పు లేదు. కానీ ఎంత మనం సింపుల్గా ఉండాలండి. మనం సినిమా హీరోయిన్లను చూస్తాం కదా, వాళ్ళు ఎంత సింపుల్గా ఉంటారో. వాళ్ళు పెద్దగా నగలేం దిగేసుకోరండి, చాలా సింపుల్గా ఉంటారు. మీరు గమనించినారో లేదో, మన రాష్ట్రపతి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, వాళ్ళ భార్యలు మీరు గమనించినారో లేదో, వాళ్ళకు డబ్బులు తక్కువనా అండి? ఎంత డబ్బులు ఉంటాయి, కానీ వాళ్ళు బయటకు వచ్చినప్పుడు చాలా సింపుల్గా ఉంటారండి. వాళ్ళు ఒకవేళ మహా అంటే ఒక మంచి చీర కట్టుకుంటారేమో, కానీ వాళ్ళ నగలు దిగేసుకొని మనకు బయటికి కనపడరు. అలా మనము ఎంత సింపుల్గా ఉంటే అంత మంచిగా బయటికి కనపడతాం, అంత ట్రెడి మనము అంత అంత బాగుంటామండి. మీరు ఈ టిప్పు బాగా గమనించండి, ఆలోచన చేయండి. మనకు ఖర్చులు తగ్గించుకోవాలంటే మనం ఏదో తిండి దగ్గర తగ్గించుకోమని నేను చెప్పడం లేదు, కానీ అనవసరమైన ఖర్చులండి. బయటికి వెళ్ళడం, వారానికి ఒకసారి బయటికి వెళ్ళడం, లాంగ్ డ్రైవింగ్ వెళ్ళడం. లాంగ్ డ్రైవ్ అంటే కష్టం, ఎంత ఎంత కష్టం అండి. డీజిల్ వేసుకోవాలి, ఫుడ్డు రెండు పూటల ఫుడ్డు. మనం లాంగ్ డ్రైవ్కి ఒక రోజు వన్ వీక్ ఒక రోజు అంతా మనం లాంగ్ డ్రైవ్కి వెళ్ళామంటే ఇవన్నీ అవసరం లేదండి. మనం తగ్గించుకోవాలి. ఎందుకంటే రేపటి దినం మన పిల్లలకు ఎవ్వరు సహాయం చేయరండి. మనమే మన పిల్లలకు సహాయం చేయాలి, మనమే వారికి ఎత్తిపెట్టి ఇవ్వాలా. మనం పొదుపు చేసిస్తే రేపు మన పిల్లలు కూడా అదే పొదుపును అలవాటు చేసుకుంటారు. మన తల్లిదండ్రులు పొదుపు చేసి ఆ దినము కూలి పనికి నాలి పనికి వెళ్ళి వాళ్ళు చదివించి మనల్ని స్టేజ్కి పెట్టినారు కాబట్టి మనం కూడా అంతో ఇంతో సంపాదించగలుగుతున్నాం. అలా అన్నమాట. మనము ఆ కొండను చూచి కొండ అంత దూరంగా ఉంది, దానికి గతుకులు లేవేమో అని భ్రమపడడం కాదండి. కొండ దగ్గరికి వెళ్ళేటప్పుడు గతుకులు కనపడుతుంటాయి. ఆ గతుకులను దాటుకొని మనము ముందుకు వెళ్ళాలండి. ముందుకు వెళ్తేనే కొండ అయితే మనం చేరుకోగలుగుతాం, కొండను ఎక్కగలుగుతాం. గతుకులు ఉన్నాయి కదా అని మనం మధ్యలో ఆగిపోతే, మనకు సమస్యలు ఉన్నాయి కదా, మనకు ఖర్చులు ఉన్నాయి కదా అని నువ్వు saving చేయడం అనుకుంటే మాత్రం నువ్వు డబ్బులు అయితే సేవ్ చేయలేవండి. ఇంకా అదేనండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Vijaya's wonder channel. ఎందుకంటే money saving tips నేను మీకు చాలా వరకు చెప్పాలనుకుంటున్నానండి. ఇవి నా అనుభవాలు, నేను చెప్పే రియాలిటీ అండి ఇది. కాబట్టి అనుభవాలు ఎప్పుడైనా కానీ చాలా మధురంగా ఉంటాయండి, అవి చేసినటివి కాబట్టి. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్.